ఏపీలో రాజకీయ సమీకరణాలు మారుతూ ఉన్నాయి. అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం కొత్త వ్యూహాలతో ముందుకు వెళ్తుంటే ప్రతిపక్ష వైసీపీ కూడా రాజకీయ వ్యూహాలతో ముందుకు సాగుతోంది. ఇంకా ఎన్నికలకు 4 సంవత్సరాల సమయం ఉంది. అయితే రాజకీయంగా ఇప్పటికే ఒకరిపై ఒకరు ఎత్తులకై పై ఎత్తులు వేస్తూ ఉన్నారు. ఏడాది పాలన పూర్తి చేసుకున్న కూటమి పార్టీలు ఇప్పుడు రాజకీయ వ్యూహాలపై ఫోకస్ చేశాయి. వైసీపీ లక్ష్యంగా టీడీపీ కొత్త కార్యాచరణ అమలు చేస్తోంది. ఇదే సమయంలో జగన్ కూడా అలర్ట్ అయ్యారు. ఏడాది కాలం పూర్తి కావడంతో రాజకీయంగా తన ప్రణాళికల అమలుకు సిద్ధం చేస్తున్నారు. కొత్తగా రాజకీయ వ్యూహకర్తను ఖరారు చేసినట్టు ఒక వార్త అయితే ఇప్పుడు పొలిటికల్ సర్కిల్లో వినిపిస్తోంది. 2019-24 ఎన్నికల్లో వైసీపీ కోసం ఐపాక్ పనిచేసిన విషయం తెలిసిందే. సారథులు మాత్రం మారారు, ఫలితాలు వేరువేరుగా వచ్చాయి. జగన్ రాజకీయ వ్యూహకర్త ఎంపికపైనే ఇప్పుడు ఆసక్తి నెలకొంది. సో 2019 ఎన్నికల ముందే ప్రశాంత్ కిషోర్తో వైసీపీ ఒప్పందం చేసుకుంది. రాజకీయ వ్యూహకర్తగా ప్రశాంత్ కిషోర్ నాడు వైసీపీ గెలుపులో కీలక భూమిక పోషించారు. జగన్ పాదయాత్ర, పార్టీలో చేరికలు, ఎన్నికల హామీలు, ప్రచార తీరు అన్నీ వెనుక ఉండి నడిపించారు ప్రశాంత్. ఆ ఎన్నికల్లో జగన్ కూడా 151 సీట్లు గెలిచారు. అయితే ఖచ్చితంగా ప్రశాంత్ కిషోర్ వ్యూహాలు కూడా ఆ సమయంలో జగన్కు చాలా ఉపయోగపడ్డాయి. తర్వాత మారిన సమీకరణాలతో 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రశాంత్ కిషోర్ రాజకీయ వ్యూహకర్తగా పనిచేయాలని ప్రకటించారు. తమిళనాడు, వెస్ట్ బెంగాల్ తర్వాత తాను ఈ విధుల నుంచి దూరంగా ఉంటానని కూడా చెప్పారు. ప్రశాంత్ టీంకే చెందిన ఋషిరాజ్ సింగ్ ఆధ్వర్యంలో ఐపాక్ టీం అప్పటి నుంచి 2024 ఎన్నికల వరకు వైసీపీ కోసం పనిచేసింది. కానీ 2024 ఫలితాలు పూర్తిగా రివర్స్ అయిపోయాయి. ఇక ఎన్నికల్లో ఓటమి తర్వాత ఎక్కువగా బెంగళూరులో ఉంటున్న జగన్ రాజకీయంగా తన కార్యాచరణ అమలుకు సిద్ధమవుతున్నారు. అందులో భాగంగా ఐపాక్లో ప్రశాంత్ కిషోర్కు సహచరుడిగా పనిచేసిన ఒక ప్రముఖ రాజకీయ వ్యూహకర్తతో తన పార్టీకి సేవలు అందించేలా ఒప్పందం చేసుకున్నారట. పార్టీ ముఖ్య నేతలు చర్చించుకుంటున్నారు దీనిపై. 2029 ఎన్నికల వరకు ఆ వ్యూహకర్త సేవలు అందించేలా నిర్ణయం జరిగిందట. ఈ దశలో గతంలో పనిచేసిన రిషిరాజ్ సింగ్ తిరిగి సేవలు అందించేందుకు ముందుకు వచ్చినట్టు పార్టీలో ప్రచారమూ సాగింది. దీనిపై జగన్ అంత ఆసక్తిగా లేరట. ఈ కారణంతో ఇప్పుడు ఈ సీనియర్ వ్యూహకర్తతో ఒప్పందం ఖరారైనట్టు తెలుస్తోంది. ఈ నిర్ణయంపై జగన్ పార్టీ ముఖ్యులతో త్వరలోనే వెల్లడించే అవకాశం ఉందట. 2029 ఎన్నికల్లో పార్టీ గెలిపే లక్ష్యంగా జగన్ తీసుకున్న నిర్ణయం ఎంతవరకు పార్టీకి మేలు చేస్తుందనేది ఇప్పుడు ఒక చర్చగా సాగుతోంది.